హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చేపల కర్రీ వండానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చేపల కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు. చింతపండు నానబెట్టుకోవాలండి ఒక పావు గంట ముందు. వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఫస్ట్ పెనం పెట్టుకుని పొయ్యి మీద ఆయిల్ పోసుకుని వేడెక్కాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి, ఉడికించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. అయితే ఇప్పుడు ఫిష్ కర్రీలోకి ఎప్పుడైనా సరే టమాటా వేయకూడదండి. మేమైతే టమాటా వేసుకోము, ఎందుకంటే ఫిష్ కర్రీ స్వీట్నెస్ వచ్చేది, తీయగా అవుతుంది, బాగోదు. ఎప్పుడైనా పులప కొంచెం ఎక్కువగా పులప కారం ఉంటేనే ఫిష్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెట్టుకోవాలండి. అంతకుముందు ఒక 2 స్పూన్లు సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిని ఇంకా బాగా కలుపుకొని బాగా చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక అవి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మంట ఫుల్గా కాకుండా సిమ్లో మీడియంలో పెట్టుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, కారం వేసుకుని అదే ఆయిల్లో ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే అది కారము, పసుపు పచ్చి వాసన పోతుందండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఫిష్ కర్రీ పులుసుగా పెట్టుకుంటాం కాబట్టి నేనైతే నా స్టైల్లో చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బాగా మగ్గిపోయాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఫిష్ ముక్కలన్నీ, చేప ముక్కలను కడుక్కొని అందులో వేసుకోవాలండి. వేసుకున్నాక దానిపైన కొద్దిగా మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచితే అవి బాగా మగ్గుతాయి. మనం పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు బాగా తీసుకుని ఆ చేప ముక్క నిండే వరకు కూడా, ములిగే వరకు కూడా వేసుకోవాలి. చింతపండు పులుసుతోటే నేను చేప ముక్క ఉడికిస్తానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేయను. ఆ చింతపండు ముక్కలో పులుసులో చేప ముక్క ఉడికినట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్క అయితే చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. అందులో పులుపు అది కారం వెళ్ళి అయితే నేనైతే నా స్టైల్ ఎలా వండుతానండి. దాన్ని ఒక పావు గంట సేపు ఆ పులుసులో బాగా ముక్కను ఉడికాక నేను దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర, వెల్లుల్లిపాయ లాస్ట్ ఇంకా దించుతామనిపించుకుని ఒక 15 మినిట్స్లో బాగా దంచుకుని అప్పుడు పులుసు కొంచెం దగ్గరగా అయ్యేటప్పటికి దాన్ని జీలకర్ర వెల్లుల్లిపాయ దంచినటువంటిది ఆ ఐటమ్ని నేను లాస్ట్లో వేసుకుంటాను. వేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో కొంచెం మగ్గనిస్తే ఆ స్మెల్ అన్నది, ఆ స్పైసీనెస్ ముక్కని బాగా పట్టుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫిష్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. నెక్స్ట్ వచ్చేసి టమాటా వేయనండి. ఇది నా స్టైల్లో ఫిష్ కర్రీ. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా లాస్ట్ దించే ముందు నేను చెప్పడం మర్చిపోయాను, కరివేపాకు కొత్తిమీర వేసుకుని దించుకోవాలి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఎంత కావాలంటే అంత చింతపండు పులుసులోనే ముక్క ఉడుకుతుంది కాబట్టి చాలా అంటే చాలా ఉంటుంది. అయితే చేపల కూర అన్నవాడు ఎప్పుడైనా సరే గరిటెతో అస్తమాటలు తిప్పకూడదండి. మనం ఇలా వండుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో ఫిష్ కర్రీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఒక కామెంట్ చేసి కర్రీ ఎలా ఉందో చెప్పండి. మీరు ఏ స్టైల్లో వండుకుంటారో కూడా చెప్పండి. Thank you for watching. Thank you so much. Thank you friends. Thank you.